ప్లాట్లని ఆ రోజు మీకు అందజేయడం జరిగింది. అయితే దురదృష్టవశాత్తు ఒక్కరి దగ్గర కూడా పట్టా అనేది లేకుండా పోయింది. పట్టాలు వరదల్లో ఇప్పుడు పోగొట్టుకున్నారని చెప్పేసి మరి ఇక్కడికి వస్తేనేమో అడవి మాదిరిగా తయారైంది. ఇల్లులు కూడా కట్టుకోకుండా వదిలేసినారు. ఎవరి స్థలం ఏడుందో కూడా తెలీదు. అసలు స్థలాలు ఉన్నాయా లేదా అనేది పరిస్థితుల్లో ఉన్న మీ పరిస్థితి చూసి ఖచ్చితంగా న్యాయం చేయాలి, అవసరమైతే ఈ లేఅవుట్ని మళ్ళీ మనం పునరుద్ధరించాలి, ఇక్కడ ఇల్లులు కట్టుకోవడానికి. ఎందుకంటే ఈ లేఅవుట్ కావాలనుకుని అంటే మొత్తం క్యాన్సిల్ చేసి మళ్ళీ ఇంకొకరికి కూడా కేటాయించిండొచ్చు. ఎందుకంటే గతంలో తెలుగుదేశం నాయకులు చేసినారు, ఇట్లనే చిచ్చు పెట్టినారు ప్రజల మధ్యలో. ఒకరికి ఇస్తే శిల్పామోహన్ రెడ్డి గారి హయాంలో ఇస్తే వైఎస్ నగర్లో, బై ఎలక్షన్లప్పుడు వచ్చి దానిని క్యాన్సిల్ చేసి ఇంకొకరికి అప్పచెప్పినారు. ఇంకొకరికి అప్పచెప్పిన తర్వాత ఇద్దరు ఘర్షణ పడండి, కొట్టుకొని చావండి అన్నట్టు వదిలేసినారు. ఈరోజు వైఎస్ నగర్ లో ఎందుకు సమస్య వచ్చిందంటే కేవలం దానివల్ల. ఎందుకంటే ఈరోజు పేదలు, పేదలకి శక్తి ఒక రోజు ఉండొచ్చు, ఒక రోజు ఉండకపోవచ్చు. ఇల్లు వెంటనే కట్టుకోవాలి, వెంటనే కట్టుకోవాలంటే డబ్బులు ఉన్న వాళ్ళు కట్టుకోగలుగుతారు, డబ్బులు లేని వాళ్ళు ఇబ్బంది పడతారు, అంతేనా? మరి ముప్పై సంవత్సరాల క్రితం నుంచి ఇచ్చిన తర్వాత కూడా ఇల్లులు కట్టుకోలేకపోయినారంటే దాని అర్థం మంచి మనసుతో ఆలోచించాలి. వాళ్ళు పేదరికంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు కట్టుకోలేకపోయినారే అని ఆలోచిస్తే ఎటువంటి ఇబ్బంది ఉండదు. అట్లనే వైఎస్ నగర్ లో కూడా పాపం కట్టుకోలేకపోయినారు. ఆడికి పోయి ఇల్లు కట్టుకోని నివసించే పరిస్థితి కూడా వాళ్ళు లేకపోయేసరికి కట్టుకోలేకపోతే దుర్మార్గంగా వాళ్ళవన్నీ కూడా క్యాన్సిల్ చేసి కొత్త వాళ్ళకి అప్పచెప్పినారు, కొత్త వాళ్ళకి అమ్ముకున్నారు. మరి ఈ రోజు పాపం పాత వాళ్ళు కొత్త వాళ్ళు ఇద్దరు కూడా కొట్లాడే పరిస్థితి. మీరు చూశారు పివి నగర్ లో మనం వచ్చినప్పుడు కూడా గతంలో కూడా నాన్నగారి హయాంలో అభివృద్ధి చేసినారు. మనం వచ్చిన తర్వాత మళ్ళీ పివి నగర్ కి స్పెషల్ గా
అదే పరిస్థితి. మేము ఈ రోజు మళ్ళీ తక్కువ చేసినా సరే మళ్ళీ మీకు ఇవ్వాల్సింది. అందుకనే రెండున్నర సెంట్లు ఇద్దరిద్దరు కనీసం ఇద్దరు కొడుకులు ఉంటే ఇద్దరు కొడుకులకి ఇస్తారు, లేకపోతే ఇద్దరు కూతుర్లు ఉంటే ఇద్దరు కూతుర్లకి ఇచ్చుంటారు, లేకపోతే ఒకరుంటే వాళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి మీరందరూ కూడా త్వరగా ఇల్లులు కట్టుకుంటానని చెప్పి మాత్రం మాట్లాడండి. ఎందుకంటే నేను మళ్ళీ వెళ్ళి అక్కడ అధికారులతో మాట్లాడి వచ్చిన తర్వాత ఫెరర్ గారితో మాట్లాడాలి. ఆయన పోయిన వందవే మీరు కట్టలేదు MLA గారు అని అడిగితే మనకు కూడా మర్యాద ఉండదు. కాబట్టి ఆ మిగతా నలభై అందరూ కూడా మొదలు పెట్టేసి ఈ రెండు వందల యాభై కూడా మొదలు పెట్టించేలాగా నేను వాళ్ళతోటి మాట్లాడతాను. మీ అందరు కూడా సహకరించాలని చెప్పేసి కూడా కోరుకుంటూ, ఈరోజు పేటకి ఎవరు సహాయం చేసినారు, ఎవరి హయాంలో మంచి జరిగిందనే విషయాన్ని కూడా ఆలోచించుకోమని చెప్పేసి కోరుతున్నా. ఎందుకంటే రాజకీయంగా ఈ రోజు యాక్చువల్గా ఈ వార్డు ఓడిపోయినాం మనం. చాలా మంది మాట్లాడుతుండే ఓడిపోయిన వార్డులో మనం ఇవన్నీ చేయాలనా అని చెప్పేసి, కానీ ఓడిపోయిన వార్డు అని చెప్పేసి ఎప్పుడు చూడలే. ప్యాట్ అంటేనే శిల్పా మోహన్ రెడ్డి గుర్తుకొస్తారు, ప్యాట్ అంటేనే శిల్ప అడ్డా అని చెప్పేసి అంటారు. మరి ఒక్కొక్కసారి జరుగుతాయి, పొరపాటు జరిగిండొచ్చు. కానీ మన వాళ్ళు పేదవాళ్ళు, వీళ్ళందరూ కూడా కష్టపడే వాళ్ళు, వీళ్ళకి న్యాయం చేయాలి అని చెప్పేసి ఈరోజు చేస్తున్నాం. మీరందరూ కూడా ఇది తప్పకుండా మనసులో పెట్టుకోవాలని చెప్పేసి కూడా నేను కోరుకుంటున్నాను. రానున్న రోజుల్లో త్వరగా చేసిన మా అక్క చెల్లెమ్మలందరికీ కూడా శుభదినం. రేపు పండగ, రేపా పండగ? ఆ రేపే జాగారం చేయాలి. ఈ రోజు కూడా జాగారం చేయండి. ఈ రోజు రెండు వందల యాభై ప్లాట్లు వచ్చినాయి మనకి, పన్నెండున్నర లక్షల రూపాయలు చేతికి వచ్చింది. ఈ రోజే పండగ మనకి, ఒక రోజు ముందుగా వచ్చింది పేటలో పండగ ఈసారి. కాబట్టి మరొకసారి మీరందరూ కూడా వచ్చే ఎన్నికల్లో గతంలో మాదిరిగా మీరందరూ కూడా మీ బిడ్డ పోటీ చేసినాడు అన్నట్టుగా ఈ వార్డులో మాకు మెజార్టీ ఇచ్చినారు. ఆ రోజు శిల్పా మోహన్ రెడ్డి గారికి కావచ్చు, నాకు కావచ్చు. మరొకసారి మీరు అదే విధంగా మమ్మల్ని ఆశీర్వదిస్తారని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎంతో మంది వస్తారు, మాటలు చెప్తారు, కానీ ఏం చేయకుండా వెళ్ళిపోయినారు. కానీ ఈ రోజు నిన్న కూడా పేటలో రోడ్లు వేసినా సరే, లేదా పీవీ నగర్ లో ఇల్లులు కట్టించినా సరే, లేకపోతే స్కూళ్ళు బాగు చేసినా సరే, ప్రతిదీ కూడా దగ్గరుండి చేస్తున్నాం. అప్పుడు ఒక రకంగా, ఓడిపోయిన తర్వాత ఒక రకంగా కూడా చూడడంలే. ఈరోజు అక్క చెల్లెమ్మలు గడప గడపకు వచ్చినప్పుడు మాకు టాయిలెట్లు కావాలని చెప్తే ఆ టాయిలెట్లు కూడా కడుతున్నామా లేదా? అది కూడా త్వరలో ప్రారంభించబోతున్నాం. మరి ఇవన్నీ కూడా మనసులో పెట్టుకోవాలని చెప్పేసి కోరుతున్నా. గతంలో ఎంత మెజార్టీ వచ్చిందంటే అంతకంటే ఎక్కువ ఇవ్వాలి. ఎందుకంటే ఈరోజు అరవై మందికి పక్కా ఇల్లులు బ్రహ్మాండంగా కనపడుతున్నాయి. మరి దానికంటే ఎక్కువ మెజార్టీ ఇవ్వాలి. ఈ రెండు వందల యాభై కుటుంబాలు అందరూ కూడా గుర్తు పెట్టుకోమని చెప్పేసి కోరుతున్నా. ఎక్కడా కూడా మీకు అన్యాయం చేయకూడదు, మీకు మోసం చేయకూడదు అని చెప్పేసి ఈ రోజు మీ పాత పట్టాలు మీ చేతుల్లో పెడుతున్నాం. మరి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మీ మంచి మనసుతోటి మరొకసారి మాకు అవకాశం కల్పిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you so much.